మన పట్ల ఎవరు కనికరం చూపించారన్న దాని పట్ల మనం ఆలోచించుకోగలిగితే, అదే కనికరం గురించి యేసుక్రీస్తు వారు మేము చేసిన పాపాలను బట్టి, మేము చేసిన తప్పులను బట్టి మేము పొందవలసిన శిక్షను తాను సిలువలో భరించాడు. అంటే ఆయన మా పట్ల చూపించిన కనికరాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మనం ఆటోమేటిక్గా సాటి సహోదరులకి కనికరం చూపించడానికి ముందుకు వస్తాం. యేసుక్రీస్తు వారు మా పట్ల చూపించిన త్యాగాన్ని, ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన చూపించిన కనికరాన్ని, ఆయన చూపించిన కృపని మనం మర్చిపోయాం కనుకనే నేడున్న వ్యక్తుల్లో, నేడున్న సాటి సహోదరుల పట్ల స్వార్థాన్ని మనం చూపిస్తున్నాం. అదేవిధంగా ప్రేమైన దేవుని వారు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు వారు సిలువలో మన పట్ల చూపించిన కనికరాన్ని మనం ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. మనం ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి మనం యేసుక్రీస్తు వారిలోకి వచ్చాం. మరి సాటి సహోదరులు ఎంతోమంది దేవునికి నమ్మకుండా, దేవునికి విరోధంగా పాపాలు చేస్తూ, దేవునికి అసహ్యకరంగా నేడున్న మనుషులు ఉన్నారు. మరి ఇంకా వారి పట్ల మనం